నెల్లూరులో మున్సిపల్ కార్మికుల సమ్మె కొనసాగుతోంది. ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ కార్మికులు నెల్లూరు నగరంలోని గాంధీబొమ్మ కూడలిలో నిరసన చేపట్టారు. మున్సిపల్ శాఖ నిర్ణయాలకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు విచ్చేసి కార్మికులకు సంఘీభావం తెలిపారు. నిరసనలో ఆయన మాట్లాడుతూ కార్మికులను ఇబ్బందులకు గురి చేసేలా ప్రభుత్వ నిర్ణయాలు ఉన్నాయని ఆరోపించారు. పారిశుద్ధ్య పనులను ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టేందుకు కుట్రలు చేస్తున్నారని, అలా చేయడం వలన కాంట్రాక్ట్ కార్మికులు నష్టపోయే అవకాశాలున్నాయని ఆవేదన చెందారు. సుప్రీంకోర్టు తీర్పునకు అనుగుణంగా వారికి ఉద్యోగ భద్రత కల్పించి కనీస వేతనం అమలు చేయాలని ప్రధానంగా డిమాండ్ చేశారు.
వారం రోజులుగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు, పారిశుద్ధ సిబ్బంది, ఇంజనీరింగ్ సిబ్బంది అందరూ కూడా సమ్మెలో ఉన్నారు. 2 సంవత్సరాల క్రితం రాష్ట్ర వ్యాప్తంగా ఇదే కార్మికులు సమ్మె చేసినప్పుడు ఆ రోజు న్యాయమైనటువంటి కోరికలను మేము అమలు చేస్తాం, మాది పూచి మాకు ఓట్లేయండి అని చెప్పి ఆ సమ్మె శిబిరాలన్నీ కూడా సందర్శించి వాగ్దానం చేసిన తెలుగుదేశం ప్రభుత్వం అధికారానికి వచ్చి ఏడాది గడిచి పూర్తయినా ఇంతవరకు కనీసం మున్సిపల్ కార్మికుల గురించి పట్టించుకోలేదు. అంతకుముందు ఇచ్చినటువంటి జీవో నెంబర్ 36 అమలు జరపలేదు, కనీస వేతనాలు లేవు. ఇంజనీరింగ్ సిబ్బంది స్కిల్డ్ వర్క్ చేసేటువంటి వాళ్ళని కూడా అన్స్కిల్డ్ కింద వాళ్ళకి జీతాలు ఇస్తున్నారు. ఆప్కాస్ తీసేసి <clears throat> కాంట్రాక్టర్ల కింద మళ్ళా తిరిగి పాత వ్యవస్థను పునరుద్ధరించే ప్రయత్నం చేస్తున్నారు. ఇలాంటి బానిస వ్యవస్థను మళ్ళీ పునరుద్ధరిస్తే కార్మికులు సహించరు. అందుకని కనీస వేతనాలు అమలు జరిపి ఈ రెగ్యులరైజ్ చేయాలి, అందరికి కూడా పెన్షన్ ఇవ్వాలి అనే డిమాండ్ మీద ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఇంజనీరింగ్ కార్మికులు సిబ్బంది చేస్తున్న సమ్మెకు సిపిఎం మద్దతు ఇస్తున్నది, సంఘీభావం ప్రకటిస్తున్నది. ఈ మురికి పెరిగిపోయి ఇళ్లలో వీధుల్లో ప్రజలు అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. ప్రభుత్వం వెంటనే యూనియన్లు పిలిచి చర్చలు చేసి ఆ సమస్యలు పరిష్కరించాలని చెప్పి మేము సిపిఎం డిమాండ్ చేస్తాం.
రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్స్, మున్సిపల్ రంగంలో ఉన్నటువంటి అనేక సెక్షన్స్ ఈరోజు సమ్మెలో ఉన్నారు. మన నెల్లూరు కార్పొరేషన్ పరిధిలో పరిశీలిస్తే గతంలో మంత్రి నారాయణ గారు ఉన్నప్పుడు 279 జీవో తీసుకుని వచ్చినప్పుడు 45 రోజుల పాటు పోరాడి వెనక్కి జీవోని వెనక్కి పంపించిన చరిత్ర మన కార్పొరేషన్ కార్మికులకు ఉంది. జీతాలు 4 నెలలకి ఇవ్వకపోయినా కానీ కోర్టుకు పోయి మళ్ళీ జీతాలు సకాలంలో తీసుకున్నటువంటి చరిత్ర నెల్లూరు కార్పొరేషన్ ఉంది. ఇది రాష్ట్రంలో కూడా మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం 15% తీసుకొని ఒక ఏర్పాటు అన్ని జిల్లాలకు కూడా ఈ ప్రైవేటైజేషన్ ని వార్డులు చేసేదానికి ప్రయత్నం చేస్తుంది. ఆ కుట్ర ఈ ప్రభుత్వం చేస్తుంది. వెంటనే ఈ ప్రైవేటైజేషన్ ఆపాలి, వెంటనే దాన్ని రద్దు చేసేదానికి ముందుండి మంత్రి గారు చర్చలు జరపాలి, రాష్ట్రంలో ఉండేటువంటి సమస్యలు పరిష్కరించాలి. ఏదైతే సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇచ్చిందో 26,000 రూపాయలు జీతాలు ఇవ్వాలనేటువంటిది, వాళ్ళని పర్మనెంట్ చేయాలనేటువంటి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.